హాయ్ అండి, ఈరోజు మన tasty recipe carrot halwa. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒకసారి carrot halwani ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్యారెట్ హల్వాకి కావాల్సిన పదార్థాలను చూద్దాం. వన్ కప్ క్యారెట్ తురుము. నేను క్యారెట్ను తురుముకున్నాను. మీరు తురుముకోలేకపోతే క్యారెట్ను ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి చిన్న చిన్న ముక్కలుగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, కిస్మిస్, హాఫ్ కప్ చక్కెర, వన్ కప్ పాలు, కొంచెం నెయ్యి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక జీడిపప్పు, బాదం, పిస్తా ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవచ్చు. అవి వేగాక పక్కన వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే క్యారెట్ తురుమును కూడా వేసుకొని వేయించుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. క్యారెట్ ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత వన్ కప్ పాలను పోసి కలుపుకోవాలి. ఇప్పుడు పాలన్నీ ఇంకిపోయిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. షుగర్ తక్కువ తినేవాళ్ళు హాఫ్ కప్ పట్టదు, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకొని కలుపుకోవాలి.
క్యారెట్ అనేది ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతుంది. అలాంటప్పుడు స్టవ్ ఆపేయడమే. అంతే, చాలా సింపుల్గా carrot halwa రెడీ అయిపోయింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక త్రీ డేస్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.